హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీ సాయి ఆన్లైన్ సర్వీస్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ration card AP ration card smart card ఎలా తయారు చేయాలో యాప్ గురించి చూద్దాం మనం ఇప్పుడు. సో మీరు మన దగ్గర యాప్ అయితే పర్చేస్ చేసినట్టయితే మీకు ఇట్లా జిప్ ఫైల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ జిప్ ఫైల్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఎక్కడన్నా ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని ఏ డ్రైవ్లో అయినా ఆ ఫోల్డర్లో ఇది ఎక్స్ట్రాక్ట్ ఇట్లా చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ యాప్ ఐకాన్ అయితే ఇక్కడ ఉంటుంది, అప్లికేషన్. సో దీన్ని ఇలా షార్ట్ కట్ ఒకటి క్రియేట్ చేసుకొని, షార్ట్ కట్ క్రియేట్ చేసుకున్న దాన్ని కాపీ చేసి మెయిన్ స్క్రీన్ మీద పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మీకు యాప్ ఇక్కడ వచ్చేసింది. దీన్ని నేను డబుల్ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ
Welcome to Sri Sai Smart Ration Card app.
Verification అయితే ఫస్ట్ వెరిఫికేషన్ స్క్రీన్ అయితే వస్తుంది. వెరిఫికేషన్ ఏంటంటే ఇందులో మనకు పైథాన్ ఒకటి ఇన్స్టాల్ చేసి ఉండాలి. మీరు ఇక్కడ ప్రోడక్ట్ యాప్ అయితే తీసుకున్నట్టయితే నేను మీకు ఇన్స్టాలేషన్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మీకు వీడియో అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా మనకు చెక్ చేసుకున్న తర్వాత మెయిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు యాప్ క్రియేట్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్ అనే రెండు ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ఏపీ రేషన్ కార్డు ఫోటో అనేది చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఏపీఐ కీ అని అడుగుతుంది. ఫస్ట్ ఏపీఐ కీ అయితే ఫస్ట్ టైం నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇట్లా పేస్ట్ చేసుకొని అప్డేట్ కొట్టాలి. అప్డేట్ కొట్టిన మీద ఇక్కడ సేవ్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ మాత్రం అడగదు. సరే, నేను క్లోజ్ చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా మీరు, ఏపీఐ కీ ఇక్కడే ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ అయితే అడగదు. సో ఇక్కడ లోడ్ పీడిఎఫ్ అంటుంది. ఇక్కడ మనం ఒక డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకున్న ఆధార్ మాత్రం లోడ్ చేయాలి. డైరెక్ట్ ఆధార్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న పీడిఎఫ్ని ఓపెన్ చేస్తున్నాను. సో పాస్వర్డ్ని అడుగుతుంది, పాస్వర్డ్ ఎంటర్ చేశాను. సో ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ అనేది డేటా అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఎంటర్ రేషన్ కార్డ్ నెంబర్ అని అడుగుతుంది. ఇది మాన్యువల్గా ఎంటర్ చేయాలి. చేసి లోడ్ సైట్, లోడ్ AP site అని అనగానే మనకు రేషన్ కార్డ్ వెబ్సైట్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. So next crop details, next translate all, next generate card. అంతే, సింపుల్. విత్ ఇన్ సెకండ్స్లో తయారైపోతుంది కార్డు. సో ఇక్కడ మనం ఇక్కడ నుంచే ప్రింట్ అనేది ఇచ్చుకోవచ్చు, ఎలా అంటే అలా. అలాగే ఇక్కడ సేవ్ అనేది చేసుకోవచ్చు.
ఇక్కడ సేవ్ చేసిన వెంటనే మనకు PDF open చేసుకుంటుంది. ఇలా మనకు కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ యాప్ కావాల్సిన వాళ్ళు వెంటనే మా నెంబర్కి సంప్రదించండి. అలాగే ఇక్కడ మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళినట్టయితే
చేసిన వెంటనే మనకు ఇలా రెండు సైట్స్ అయితే ఓపెన్ అవుతాయి, సైడ్ బై సైడ్. ఇక్కడ మనకు ఒక ఫ్రీ మెయిల్ ఐడి అనేది కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి ఏదో ఒక నేమ్ అనేది ఇచ్చేయండి. సో మెయిల్కి తగ్గట్టు ఇస్తే బెటర్. కొంచెం ఇచ్చేసి అవి యూజింగ్ API అని అడుగుతుంది. వెబ్ వెబ్సైటా ఏదైనా ఒకటి ఇచ్చేయండి. ఇక్కడ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అనేది ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ప్రెస్ చేసిన వెంటనే మనకు ఒక మెయిల్ వస్తుందని చెక్ చేసుకోమని చెప్తుంది అది. సో ఇక్కడ మనకు మెయిల్ వచ్చేసింది. మెయిల్లో మనం ఎస్ సబ్స్క్రైబ్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది, మీకు API key అనేది మెయిల్ ద్వారా వస్తుందని చెప్తుంది. సో ఇది మనం క్లోజ్ చేసుకొని ఇక్కడ మనం బ్యాక్ అనేది వద్దాం. సో బ్యాక్ వచ్చేసిన వెంటనే మనకు ఇంకొక మెయిల్ అనేది వస్తుంది. 5 సెకండ్స్ వెయిట్ చేస్తే సో వచ్చేసింది. సో ఇది మన API key. So సింపుల్గా ఉంటుంది, ఇల్లీగల్ కాదు. అంటే ఆధార్ మనం ఎక్కడ ఏ సైట్లో అని సైట్ నుంచి కానీ తెచ్చుకోవడం లేదు. మనం ఆధార్ సైట్ నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకుంటున్నాం. అలాగే ఆధార్ PDFని లోడ్ చేసుకున్నాం అంతే. సో ఈ విధంగా అనేది మన యాప్ అనేది పనిచేస్తుంది. సో ఈ యాప్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా యాప్ కావాలంటే మాకు కాంటాక్ట్ కండి. Thank you for watching.